ఆకాశవాణి వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. భారత్ గుత్తాధిపత్యం కంటే మానవత్వానికి ప్రాధాన్యత ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు కొత్త ఢిల్లీలో జాతీయ పర్యావరణ సదస్సు రెండు పేల ఇరవై ఐదును ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని ఆలోచనలను దేశ విదేశాల ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ఆకాశవాణిలో ప్రసారమవుతుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా నిన్న రాత్రి చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు యాభై పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించింది. ఇక వార్తలు వివరంగా. ఇండియా ఫస్ట్ అనే ప్రాధాన్యం మన దేశ విదేశాంగ విధాన మంత్రంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రపంచ క్రమంలో కొత్త ఢిల్లీ పాల్గొనడమే కాకుండా భవిష్యత్తును రూపొందించడానికి, భద్రపరచడానికి కూడా దోహదపడుతుందని అన్నారు. కొత్త ఢిల్లీలో నిన్న ఒక ప్రైవేట్ టీవీ ఛానల్ నిర్వహించిన కార్యక్రమంలో నరేంద్ర మోదీ ప్రసంగించారు. గతంలో మన దేశ విదేశ విధానం అందరికీ దూరం పాటించగా ఇప్పుడు అందరితో కలిసి పనిచేస్తుందని అన్నారు. భారత్ గుత్తాధిపత్యం కంటే మానవత్వానికి ప్రాధాన్యత ఇస్తోందని, అందరికీ భాగస్వామ్యం కల్పించి ఇరవై ఒకటవ శతాబ్దపు ప్రపంచ సంస్థ ఏర్పాటుకు మార్గం సుగమం చేసిందని ప్రధానమంత్రి వివరించారు. ఇప్పుడు భారత్ కేవలం కలలు కనే దేశం మాత్రమే కాదు, వాటిని సాకారం చేసి చూపే దేశం కూడా అని నరేంద్ర మోదీ అన్నారు. భారత్లో కేవలం పది సంవత్సరాల్లో స్థూల దేశీయోత్పత్తి జీడీపీ రెట్టింపు కావడంతో ఇప్పుడు ప్రపంచం తన దృష్టిని భారత్ పై పెట్టిందని, భారత్లో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారన్న అంతర్జాతీయ ద్రవ్యనిధి సమాచారాన్ని ఉటంకిస్తూ నరేంద్ర మోదీ తెలిపారు.
आज विश्व की दृष्टि भारत पर है, हमारे देश पर है। दुनिया में आप किसी भी देश में जाएं, वहां के लोग भारत को लेकर एक नई जिज्ञासा से भरे हुए हैं। आखिर ऐसा क्या हुआ कि जो देश सत्तर साल में ग्यारहवें नंबर की इकोनॉमी बना, वो महज सात आठ साल में पांचवें नंबर की इकोनॉमी बन गया।
భారత్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశాల మధ్య గల బలమైన ద్వైపాక్షిక సంబంధాలను ప్రతిబింబిస్తూ రంజాన్ పండుగ సందర్భంగా ఆ దేశం ఐదు వందల మంది భారతీయ ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించింది. గత దశాబ్దంలో వివిధ దేశాలలో వేలాది మంది భారతీయ పౌరుల విడుదల, క్షమాభిక్షకు నరేంద్ర మోదీ ప్రభుత్వం చురుకైన నిరంతర దౌత్య ప్రయత్నాలు దోహదపడ్డాయి. రెండు పేల పద్నాలుగు నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వం విదేశాలలో భారతీయ పౌరుల సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చింది.
దౌత్య చర్చలు, ఉన్నతస్థాయి చొరవల ద్వారా విదేశాలలోని కారాగారాల్లో ఖైదు చేయబడిన దాదాపు పదివేల మంది భారతీయులు సురక్షితంగా తిరిగి వచ్చారు. గత సంవత్సరం ఈద్ ఉల్ ఫితర్ పండుగ, యుఏఈ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని తొమ్మిది వందల నలభై నాలుగు మంది భారతీయ ఖైదీలకు యుఏఈ క్షమాభిక్ష ప్రసాదించింది. రెండు వేల పంతొమ్మిదిలో సౌదీ అరేబియా యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ తన భారతదేశ పర్యటన సందర్భంగా ఎనిమిది వందల యాభై మంది భారతీయ ఖైదీలను విడుదల చేయించారు. రెండు వేల ఇరవై మూడులో భారత ప్రభుత్వ దౌత్య జోక్యం వల్ల ఖతార్లో ఎనిమిది మంది భారత నావికాదళ మాజీ సైనికుల మరణశిక్షను తప్పించారు. గత సంవత్సరం మొత్తం డెబ్బై ఏడు మంది భారతీయ ఖైదీలను ఇరాన్ విడుదల చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు కొత్త ఢిల్లీలో జాతీయ పర్యావరణ సదస్సు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభిస్తారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో పర్యావరణ నిపుణులు, విధాన నిర్ణేతలు, కార్యకర్తలు కలిసి కీలకమైన పర్యావరణ సమస్యలపై చర్చించి ఆచరణ పరిష్కారాలను రూపొందించనున్నారు. ఈ సదస్సును నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్వహిస్తోంది. వాతావరణ మార్పు, కాలుష్య నియంత్రణ, జీవ వైవిధ్య పరిరక్షణ, స్థిరమైన అభివృద్దితో సహా పర్యావరణం ఎదుర్కొంటున్న తీవ్రమైన సవాళ్లను పరిష్కరించే నాలుగు కీలక సాంకేతిక సమావేశాలు ఈ సదస్సులో జరుగుతాయి. ఆరు సంవత్సరాలలో ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలను అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ప్రస్తుతం ఈ రంగం ఇరవై ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించిందని చెప్పారు. కొత్త ఢిల్లీలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన ఎలక్ట్రానిక్స్ విడిభాగాల తయారీ పథకం వల్ల దేశీయ ఎలక్ట్రానిక్ తయారీ పెరుగుతుందని అన్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న ఎలక్ట్రానిక్ ఉత్పత్తి ఈనాడు దాదాపు పది లక్షల కోట్ల రూపాయలకు చేరుకుందని వైష్ణవ్ చెబుతూ,
Electronics manufacturing is somewhere around one hundred twenty billion dollars. one hundred twenty billion dollar को डबल करना है, that is our immediate goal. And by twenty thirty thirty-one we want to reach five hundred billion. Current twenty-five lakh employment है इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग में, उसको साठ लाख की तरफ ले जाने का भी इसमें टारगेट है।
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news under score హెచ్వైడీని follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరిగిన ఉన్నతస్థాయి కమిటీ సమావేశంలో అగ్నిమాపక సేవల విస్తరణ, ఆధునీకరణ పథకం కింద బీహార్, గుజరాత్, జార్ఖండ్, మహారాష్ట్ర, కేరళ ఈ ఐదు రాష్ట్రాలకు వెయ్యి ఆరు వందల నాలుగు కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ఆమోదించారు. సిక్కింలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో సంభవించిన మంచు సరస్సు వరదల వల్ల జరిగిన విధ్వంసం నుంచి పునరుద్దరణ, పునర్నిర్మాణం పనులు చేపట్టేందుకు రాష్ట్రానికి ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఆమోదించింది కమిటీ. దేశంలో విపత్తులను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ సందర్భంగా తెలియజేసింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని ఆలోచనలను దేశ విదేశాల ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ఆకాశవాణిలో ప్రసారమవుతుంది. ఇది ప్రతి నెలా ప్రసారమయ్యే రేడియో కార్యక్రమంలో నూట ఇరవైవ సంచిక కాగా ఈ కార్యక్రమం ఆకాశవాణి, దూరదర్శన్ మొత్తం నెట్వర్క్, ఏఐఆర్ న్యూస్ వెబ్సైట్, సమాచార ప్రసార శాఖ యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. హిందీ ప్రసంగం ముగిసిన వెంటనే తెలుగు అనువాదం ప్రసారం అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాలు తెలుగు అనువాదాన్ని రేపు రాత్రి ఎనిమిది గంటలకు పునఃప్రసారం చేస్తాయి. ఏప్రిల్ నుండి ఫిబ్రవరి వరకు దేశ ఆర్థిక లోటు పదమూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఇది పూర్తి సంవత్సర లక్ష్యం పదిహేను పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలలో ఎనబై ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉందని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ గణాంకాలు పేర్కొన్నాయి. మొత్తం వసూళ్లు ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలుగా ఉండగా ఏప్రిల్ నుండి ఫిబ్రవరి వరకు మొత్తం వ్యయం ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఈ గణాంకాలు ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ లక్ష్యంలో ఎనబై పాయింట్ తొమ్మిది శాతం నుండి ఎనబై రెండు పాయింట్ ఐదు శాతంగా ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల పాటు థాయిలాండ్ లో పర్యటించేందుకు వచ్చే నెల మూడవ తేదీన బయలుదేరి వెళతారు. ఈ సందర్భంగా విదేశాంగ తూర్పు దేశాల కార్యదర్శి జైదీప్ మజుందార్ మీడియాతో మాట్లాడుతూ ఆరవ బిమ్స్టెక్ సమావేశంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి థాయిలాండ్ ను సందర్శిస్తారని, ఆ దేశంలో నరేంద్ర మోదీ పర్యటించడం ఇది మూడవసారని చెప్పారు. వాతావరణం. ఉప హిమాలయ పశ్చిమ బెంగాల్, సిక్కిం, గోవా, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో ఈరోజు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుందని భారత వాతావరణ శాఖ సూచించింది. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుందని తెలియజేసింది చెప్పింది. ఐఎండీ సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సోమసేన్ రాయ్ మీడియాతో మాట్లాడుతూ
पूरा नॉर्थ इंडिया में यानी कि आपका जम्मू कश्मीर, हिमाचल प्रदेश, उत्तराखंड, पंजाब, हरियाणा, उत्तर प्रदेश और मध्य प्रदेश तक स्ट्रांग विंड्स बीस से तीस किलोमीटर प्रति घंटा चल रही है और राजस्थान में खासकर डस्ट रेजिंग विंड्स चल रहा है, जिससे विजिबिलिटी काफी कम होती जा रही है। ये दो दिन तक चलेगा, यानी कि आज अट्ठाईस तारीख और उनतीस तारीख को चलेगा। उसके बाद से ये विंड्स रुक जाएगी।
క్రికెట్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా నిన్న రాత్రి చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ జట్టు యాబై పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ సీఎస్కేను ఓడించింది. నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట నలభై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట తొంభై ఆరు పరుగులు చేసి విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. ముఖ్యాంశాలు మరొకసారి.
భారత్ గుత్తాధిపత్యం కంటే మానవత్వానికి ప్రాధాన్యం ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు కొత్త ఢిల్లీలో జాతీయ పర్యావరణ సదస్సు రెండు పేల ఇరవై ఐదును ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని ఆలోచనలను దేశ విదేశాల ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ఆకాశవాణిలో ప్రసారం అవుతుంది. ఆకాశవాణి వార్తలు సమాప్తం. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మీరు వినవచ్చు.